DSC ఎప్పుడు అనేటువంటి దానికి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. దానికి సమాధానం అనేటువంటిది దొరకడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా ఏపీకి సంబంధించి కావచ్చు, DSC exam అనేటువంటిది ఆ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది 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 అని చెప్పి ఫిబ్రవరి దాకా మనము మనకు డిఎస్సికి అడ్డం ఏమున్నదంటే ఒకటి ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా బీసీకి సంబంధించినటువంటి కులగణన అనేటువంటిది ఉన్నది అనుకున్నాము. కానీ సడన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో రెండు ఎమ్మెల్సీలు, టీచర్ ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎలక్షన్స్ కోడ్ అనేటువంటిది ఇప్పుడు రాష్ట్రంలో రావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఎలాంటి నోటిఫికేషన్లు, అదేవిధంగా దీంతో పాటుగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎలాంటి పథకాలు అనేటువంటిది కూడా అమలు చేయడానికి అవకాశం అయితే లేదు. ఒకవేళ నోటిఫికేషన్ వెయ్యాలంటే ఎలక్షన్ కమిషన్ నుంచి తప్పకుండా వాళ్ళు పర్మిషన్ అనేటువంటిది తీసుకోవాలి. కానీ పర్మిషన్ ఇస్తుందా అంటే ఇయ్యదు. ఎందుకంటే ప్రలోభాలు పెట్టినట్టు అవుతుంది. కాబట్టి తప్పకుండా ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది గతంలో మనం చూసాము, గురుకులకు సంబంధించినటువంటి పోస్టింగ్ ఇచ్చేటప్పుడు, గతంలో డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టింగ్ అప్పుడు కూడా మనం ప్రభుత్వాలు ఆలోచించినాయి. కాబట్టి తప్పకుండా అయితే ఎలక్షన్ కమిషన్ అలాంటి వాటికి అనుమతి అనేటువంటిది ఇవ్వదు. ఇప్పుడు DSC ఎప్పుడు అనేటువంటిది, అసలు DSC ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకారం వస్తుంది అనుకున్నాము. సడన్గా ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది మనకు దాదాపుగా ఫిబ్రవరి మొదటి వారంలో వస్తుంది అనుకున్నాము. వచ్చిన తర్వాత కామన్గా బీసీ గణన అనేటువంటిది కూడా ఫిబ్రవరిలో కులగణన అనేటువంటిది అయిపోయింది. కాబట్టి తప్పకుండా ఈ రెండు సమస్యలు అనేటువంటిది క్లియర్ అవుతాయి, తప్పకుండా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంటుంది అని అనుకున్నాము జాబ్ క్యాలెండర్ ప్రకారము. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ రెండు విషయాలు పక్కన పెడితే, ఈ రెండు విషయాలు ప్రభుత్వం చేతిలో, గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి కాబట్టి తప్పకుండా అవుతుంది అనుకున్నాము. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ను వాళ్ళే ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది, నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఏడున దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్, ఎమ్మెల్ ఎమ్మెల్సీకి సంబంధించి ఇరవై ఏడున ఎలక్షన్స్, అదేవిధంగా మార్చి మూడున దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. అయితే ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావడానికి మార్చి ఎనిమిది వరకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రాష్ట్రంలో ఉంటుంది అనేటువంటిది పేర్కొనడం అనేటువంటిది జరిగింది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మరి DSC ఎప్పుడు అంటే ఈ సమయంలో DSC రావడానికి DSC పాసిబుల్ ఏమైనా ఉందా అనేటువంటిది ఒకసారి ఆలోచించినట్లయితే, అంటే ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే రాదు అనేటువంటిది ఈ విషయం అయితే స్పష్టంగా అర్థమైంది మనకు. అయితే DSC preparation చేస్తున్నటువంటి వాళ్ళకు నిజంగా బాధాకరమైనటువంటి విషయము, నిజంగా ఏం చెప్పాలని అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఎప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అవుదాం అనుకున్నా రెండుసార్లు మూడు సార్లు పోస్ట్పోన్ కావడము, నోటిఫికేషన్ పోస్ట్పోన్ కావడము, ఎగ్జామ్ పోస్ట్పోన్ కావడం, ఇదే ఉంటుంది కామన్గా. పోస్టులు ఉండవు, మళ్ళీ తీరా చూస్తే పోస్టులు ఉండవు. అసలు నోటిఫికేషన్ వచ్చేదాకా ఎన్ని పోస్టులు ఉంటాయో తెలియదు. కాబట్టి ఒక సిచ్యువేషన్ ప్రకారం ఇంకా విషయం ఏంటంటే ఇప్పుడు మార్చి ఎనిమిది తర్వాత అయినా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అంటే మళ్ళీ ఏం ఆలోచిస్తున్నారు, సర్పంచ్ ఎలక్షన్లు అనేటువంటివి కంపల్సరీగా జరపాలని ఆలోచిస్తున్నారు పదిహేను ఇరవై రోజుల్లో. అంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో సర్పంచ్ ఎలక్షన్లు జరపాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. మరి సర్పంచ్ ఎలక్షన్లు జరపాలంటే అవి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ముందే జరపాలి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి మనకు మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్. దానికంటే ముందే అంటే ఇక్కడ మనకు మూడుకి అయిపోతుంది రిజల్ట్. ఆ సమయంలోనే సర్పంచ్ ఎలక్షన్లు జరపాలని చూస్తున్నారు. ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్లు ఈ మధ్యలో అయిపోతే అంటే సర్పంచ్ ఎలక్షన్ల కోడ్ అనేటువంటిది కూడా వస్తుంది. అంటే మార్చి అనేటువంటిది కామన్గా ఫుల్ అయిపోతుంది, ఫుల్ ప్యాక్ అయిపోతుంది. ఒకవేళ ఇక్కడ మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా గవర్నమెంట్ నిర్వహించాలనుకుంటే, ఎందుకంటే మన గురించి ఆలోచించేదానికంటే వాళ్ళు గవర్నమెంట్ ఉంది కాబట్టి రాజకీయ పరమైనటువంటి లాభాలకు ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి ఒకవేళ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కంపల్సరీ నిర్వహించాలనుకుంటేనేమో మనకు మార్చిలో నోటిఫికేషన్ రాదండి. ఒకవేళ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వద్దులే అని చెప్పే సందర్భాలలో మాత్రం ఒకవేళ ఉంటే మాత్రము మార్చిలో మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉండొచ్చు. దాదాపు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అండి. కానీ అప్పటికి కూడా మళ్ళీ మనకు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి మళ్ళీ ఒక నోటిఫికేషన్, అంటే ఇక్కడ రెండు టీచర్ ఎమ్మెల్సీలు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇక్కడ కూడా మనకు ఎలక్షన్ కోడ్ పడడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మార్చి దాకా మనకైతే నోటిఫికేషన్కు ఇక్కడ ఫుల్ ప్యాక్ అయిపోయింది, తప్పకుండా రావడానికి అవకాశం లేనట్టుగా కనబడుతూ ఉన్నది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మరి ఏం చేయాలి? ఎస్సీ బీసీ వర్గీకరణ వదిలిపెడదాము, సర్పంచ్ మరియు ఎమ్మెల్సీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్లు వదిలిపెడితే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వస్తుందా రాదా అనేటువంటిది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకా ఐదు ఆరు ఇంకా క్యాబినెట్ మీటింగ్, ఇక్కడ క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు ప్రకటన ఉంటుంది ఏడో తారీఖు అనేటువంటిది చెప్పారు. ఏం ప్రకటన ఉన్నా కానీ నాకు తెలిసి అయితే ఉద్యోగ ప్రకటనల వరకే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ రిక్రూట్మెంట్ వరకు అయితే రావడానికి కొద్దిగా ఇబ్బంది అవుతున్నది. జాబ్ క్యాలెండర్ విడుదల చేసినా ఏం విడుదల చేసినా తప్పకుండా అన్నిటికీ అన్నిటికీ ప్రాబ్లం అయితే అవుతూ ఉన్నది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా డిఎస్సి ప్రిపరేషన్ వాళ్ళకు కొన్ని సలహాలు సూచనలు నేను చెప్పదలుచుకున్నాను, వాటిని తప్పకుండా మీరు పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ సమయంలో ఎట్లా ఉండాలి, మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనేటువంటిది మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఎన్ఐఓఎస్ ఎన్ఐఓఎస్ ఎవరైతే కామన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓపెన్ స్కూల్లో ఎవరైతే పూర్తి చేశారో వాళ్ళు ఎన్సిటిఈ ఎన్సిటిఈ వాళ్ళకి ఏం చేసిందంటే వాళ్ళు కూడా డిఎస్సికి ఎలిజిబుల్ అనేటువంటిది క్లారిటీ అనేటువంటిది ఇచ్చేసింది. కాబట్టి ఎన్ని రోజులు వాళ్ళు చాలా అంటే వస్తుందా లేదా ఇస్తారా లేదా అనేటువంటిది ఉన్నారు, తప్పకుండా వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు డిఎస్సి ఎప్పుడు అనేటువంటి ప్రశ్నకైతే మనకు సమాధానము ఫిబ్రవరిలో ఉంటుందా అనేటువంటి దానికి దొరికిందండి. ఫిబ్రవరిలో అస్సలు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉండదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి. మార్చిలో ఉందా అంటే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లకు ఆలోచిస్తున్నారు. మార్చిలో కూడా ఉండకుంటే మళ్ళీ మనకి ఏప్రిల్లో ఏమొస్తుందండి కామన్గా?
ఒకసారి మనం చూసినట్లయితే ఏప్రిల్లో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఏప్రిల్ అనేటువంటిది మళ్ళీ మనకు టెట్ అనేటువంటిది ఉంటుంది. ఆ ఏప్రిల్ టెట్ అనేటువంటిది ఉంటుంది. అదే సమయంలో డిఎస్సి అనేటువంటిది వేస్తారా? మరి మార్చ్ ఏప్రిల్ అనేటువంటిది స్కూల్ వాళ్ళకి అందరికీ కూడా ఎగ్జామ్స్ ఉంటుంది. అంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ రావడానికి మార్చి తప్పితే డిఎస్సికి ఏప్రిలే ఇంకా. కాబట్టి ఈ రకంగా ఈ సిచ్యువేషన్ని నిజంగా బాధాకరమైనటువంటి విషయము. తప్పకుండా నోటిఫికేషన్ అయితే మనం ఎంతో ఆశపడ్డాము, అసలు తప్పకుండా జాబ్ క్యాలెండర్ అన్నారు కాబట్టి డిఎస్సి మొదట పెట్టాలని సంతోషపడ్డాము. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఇలా మారిపోయింది. సో ఈ సమయంలో మనం ఏం చేయాలనేటువంటిది ఒక్కసారి చూద్దామండి. సరే, ఎలాగో మన ఎయిమ్ డిఎస్ఏ అయినప్పుడు మనం చేయాల్సినటువంటి పని ఏంది? ఒకటి మెయిన్గా చెప్తున్నా, అది మార్చిలో కావచ్చు ఎగ్జామ్, నోటిఫికేషనే మళ్ళీ ఏప్రిల్లో కావచ్చు. ఏది ఏమైనా మనం చేయాల్సిన ప్రీవియస్ పేపర్స్కు తప్పకుండా టైం కేటాయించండి. ప్రీవియస్ పేపర్స్ బాగా చదవండి. తర్వాత దీంతో పాటుగా ఏవైతే లింక్డ్ టాపిక్స్ ఉన్నాయో, ఇప్పుడు ఎస్జిటి వాళ్ళైతే నేను చెప్తున్నాను, ఎస్జిటి వాళ్ళు నైన్త్ అండ్ టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి లింక్డ్ టాపిక్, అదే రకంగా intermediate first and second year school assistant వాళ్ళు ఆ లింక్ టాపిక్ తప్పకుండా చదవడానికి ప్రయత్నం చేయండి. మూడోది ప్రీవియస్ ప్రీవియస్ పేపర్స్ అనేటువంటిది తప్పకుండా మనము వీటిని కూడా రివిజన్ చేయాలి. అదే రకంగా ఈ ప్రీవియస్ పేపర్స్తో పాటు ఇక్కడ మూడోది చెప్తున్న హార్డ్ టాపిక్స్ ఏవైతే హార్డ్గా ఫీల్ అవుతున్నటువంటి టాపిక్స్ ఉన్నాయో వాటిని బాగా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పేది ఏమిటంటే తప్పకుండా నోటిఫికేషన్లో ఎప్పుడొచ్చినా ఏమొచ్చినా మన ప్రిపరేషన్ అనేటువంటిది కొద్దిగా ప్రీవియస్ పేపర్లు కావచ్చు, లింక్డ్ టాపిక్. ఈ లింక్డ్ టాపిక్ దాదాపు మనం వదిలిపెడుతున్నాము. జీరో పాయింట్ టూ తోటి, జీరో పాయింట్ ఫైవ్ తోటి, జీరో పాయింట్ ఎయిట్ తోటి మార్కులు కోల్పోయి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి మన ప్రిపరేషన్ అనేటువంటిది చాలా జాగ్రత్తగా చేయాలి, లేకుంటే మళ్ళీ మనం ఇబ్బంది అనేటువంటిది పడతాము. కాబట్టి మన ప్రిపరేషన్లో ఇవన్నీ అంశాలు చేర్చుకొని ముందుకు వెళ్ళాలి. తప్పకుండా మీకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇప్పుడు మనకు టైం దొరికింది కాబట్టి మళ్ళీ ఏమన్నా అంటే డిఎస్సికి సంబంధించినటువంటి అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి క్లాసులు చాలా ఉన్నాయండి. కాకపోతే మళ్ళీ ఏమన్నా మీకు హాట్ టాపిక్స్ ఉంటే వాటిపైన మళ్ళీ క్లియర్గా క్లాసెస్ అనేటువంటిది ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. క్లాసెస్ ఫ్రీగా చేస్తాను. అదేవిధంగా పీడిఎఫ్ అనేటువంటిది కూడా నేను మన యొక్క యాప్లో మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఎగ్జామ్ అంటే ఫ్రీగా ఎగ్జామ్ పెట్టాలని చూస్తున్నాము, బట్ మన దగ్గర ల్యాప్టాప్ లేదు. బట్ ఒకసారి మనం ఆలోచిస్తాము, ఆలోచిస్తుంటే అవన్నీ టైప్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏమడుగుతున్నారు, పైసలు అడుగుతున్నారు. మళ్ళీ నేను యాప్లో పైసలు అడిగితే సార్ పైసల కోసం మీరు కూడా స్టార్ట్ చేశారా అంటారు. బట్ నా ఆలోచన లేదు. బట్ ఫ్రీ ఎగ్జామ్ పెట్టాలనే ఉద్దేశం నాకు కూడా ఉంది, కానీ అది కొద్దిగా టైపింగ్ అనేటువంటిది ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ సమ్మర్ హాలిడేస్ ఉంటే I'm also free. Okay, ఒకవేళ దానికంటే ముందే మనము ఎగ్జామ్ స్టార్ట్ చేసుకోవాలి టాపిక్ వైజ్గా అనుకుంటే మాత్రము తప్పకుండా ఎవరికైనా ఇచ్చి అంటే వాళ్ళకి ఎంత ఖర్చు అయిందో మీతోటే ఆ పేమెంట్ అనేటువంటిది చేయడానికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు తప్పకుండా అయితే ఆ కోర్సు పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా నిజంగా చెప్పాలంటే DSC ఒక కలగా మారిపోయింది మన యొక్క ఆస్పిరెంట్స్ అందరి. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నంలో ఎవరైతే ఉన్నారో నిజమైనటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా కొద్దిగా బాధాకర కలిగినటువంటి విషయం. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తున్నాను. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ని అయితే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా మీ ప్రిపరేషన్ని మీరు అలాగే కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.